ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి మేడం రాకముందే నర్సెస్ అంతా సెటప్ రెడీ చేస్తున్నారు. ఇంకా నన్ను ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళి అక్కడ డ్రెస్సింగ్ అయి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడాలి నా టెన్షన్, అసలు చాలా భయపడ్డాను నేను. నేను టెన్షన్ పడుతున్నది అనస్థీషియా ఇచ్చే సార్ చూసి ఎక్కడ చదివావు, ఎక్కడి నుంచి వచ్చావు అని కొంచెం డైవర్ట్ చేశారు. అనస్థీషియా ఇచ్చాక నాకు అసలు ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ కాన్షియస్లో లేను. ఏం జరిగిందో కూడా నాకు అస్సలు తెలియదు.
నాకు
నాకేమో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మా హస్బెండ్, మా మదర్ మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఐస్ ఏమో ఓపెన్ చేస్తుంటే అవ్వట్లేదు. గట్టిగా అరుస్తూ ఉన్నాను. నాకు జస్ట్ ఇంజెక్షన్ వేశారు, తీసుకొచ్చేసారు, ఆపరేషన్ చేయలేదు అని చెప్తున్నాను.
కానీ
వాళ్ళకి తెలుసు కదా నేను సిక్స్ అవర్స్ నుంచి కాన్షియస్లో లేను, ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ అయితే ఏం పెయిన్ఫుల్ కాదు, కానీ ఆపరేషన్ తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫుల్ బెడ్ రెస్ట్లో ఉండాలి. స్టిచ్ వేశారు కదా ఇంకేం అవ్వదు అని చెప్పేసి అయితే వర్క్ చేయకూడదు. స్టిచ్ ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దానికి మెయింటెనెన్స్ ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ కూడా యూజ్ చేయాలి. నాతో పాటు వేరే ఆమె కూడా ఎంచుకుంది. ఆమె ఫిఫ్త్ మంత్లోనే డెలివరీ అయిపోయింది.
ఉంది.
Next video.